Srisailam ఎడమగట్టు ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాద ఘటన ఉత్కంఠను పెంచుతోంది. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది కార్మికుల ఆచూకీ ఇంకా తెలియరాలేదు. కార్మికులను రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. చిక్కుకున్న కార్మికుల ప్రాణాలను కాపాడేందుకు అధికారులు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా వారి క్షేమంపై ఆశలు సన్నగిల్లుతున్నాయి. ఈ టన్నెల్ ప్రమాదంలో 2 ఇంజనీర్లు, 6 కూలీలు మట్టి బురదలో చిక్కుకున్నట్లు తెలుస్తోంది. వీరంతా ఇతర రాష్ట్రాలకు చెందిన వారేనని సమాచారం. వారిని కాపాడేందుకు ప్రభుత్వం అత్యవసర చర్యలు చేపట్టింది. ఇప్పటికే బృందాన్ని సహాయక చర్యల కోసం రంగంలోకి దింపారు. అంతేకాకుండా భారత సైన్యం రెస్క్యూ టీం సహాయం కోసం కోరినట్లు మంత్రులు తెలిపారు.
रिंग तो दिख रहे हैं सर आगे तक। ये रिंग ठीक है, लेकिन देखिए रिंग ठीक है आगे तक।
ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ లైవ్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి, SLBC tunnel వద్ద క్షణం క్షణం ఉత్కంఠగానే కనిపిస్తోంది. అలాగే మరోవైపు సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Right Sasirekha, SLBC tunnel inlet వద్ద హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. అయితే నిన్న ఆ టన్నెల్లో ఇరుక్కున్నటువంటి 8 మంది కార్మికుల కోసం ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్తో పాటు సింగరేణి రెస్క్యూ టీం కూడా రంగంలో దిగింది. 24/7 షిఫ్ట్ల వారీగా కూడా సహాయక చర్యలు అయితే చేపడుతున్న ఆ నేపథ్యంలో కొంత ఆందోళన అయితే నెలకొందని చెప్పొచ్చు. వారి క్షేమంపై కూడా ఆశలు కూడా సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 34 గంటలుగా కూడా సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా అక్కడ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే రానటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైతే టన్నెల్ ఇన్లెట్ నుంచి లోపలికి 14 కిలోమీటర్ల దూరంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే రక్షణ గోడకు సంబంధించి ప్లాస్టింగ్ చేసేటువంటి క్రమంలో ఒక్కసారిగా నీటికి సంబంధించినటువంటి మొత్తం కూడా అక్కడ పైకప్పు కూలిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి కూడా అలర్ట్ అయినటువంటి అధికారులు అయితే నిన్నటి నుంచి కూడా సహాయక చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్తో పాటు అటు సింగరేణి రెస్క్యూ టీం కూడా సహాయక చర్యల్లో నిమగ్నమైంది. కాకపోతే అక్కడ నుంచి వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత సహాయక చర్యలకైతే ఆటంకం అయితే ఏర్పడతా ఉంది. ఇప్పటికే అక్కడ నుంచి దాదాపు 12 కిలోమీటర్ల వరకు రెస్క్యూ టీం అయితే వెళ్తుంది. అక్కడ నుంచి ఒక బెల్ట్ సాయంతో కూడా నడుచుకుంటూ 13.5 కిలోమీటర్ల వరకు చేరుకుంది. అంటే ఒక హాఫ్ కిలోమీటర్కు చేరుకుంటే 14 కిలోమీటర్కు చేరుకుంటారు. ఆ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్లో మాత్రం బురద ఎక్కువగా ఉండడం, అదేవిధంగా పైనుంచి వాటర్ ఫ్లో ఎక్కువ వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ వాటర్ని బయటకు పంపే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. బయట వాటర్ను బయటకు పంపిస్తున్న కొద్దీ ఇంకా వాటర్ ఊరుతున్నటువంటి నేపథ్యంలో కొంత సహాయక చర్యలకైతే ఆటంకం అయితే ఏర్పడతా ఉంది. అయితే కొద్దిసేపటి క్రితం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి చేరుకునే ప్రయత్నం చేశారు. 13.5 కిలోమీటర్ వరకు చేరుకున్న అనంతరం ఎవరైతే టన్నెల్లో ఇరుక్కున్నారు. మనోజ్ శ్రీనివాస్తో పాటు 6 కార్మికులు ఇరుక్కున్నారు. గట్టిగా సౌండ్లు చేసుకుంటూ సిబ్బంది మాత్రం రెస్క్యూ టీం గట్టిగా సౌండ్ చేసుకుంటూ శ్రీనివాస్ అదేవిధంగా మనోజ్ అని గట్టిగా పిలుచుకుంటూ సౌండ్ చేసుకుంటూ దాదాపు 13.5 కిలోమీటర్ల వరకు చేరుకున్నప్పటికీ అక్కడి నుంచి ఉలుకు పలుకు లేనట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అక్కడ రీసౌండ్ చాలా చిన్న సౌండ్ చేసినప్పటికీ కూడా చాలా రీసౌండ్ వస్తుంది. కానీ శ్రీనివాస్ మనోజ్ అని ఎంతసేపు పిలిచినప్పటికీ కూడా అక్కడి నుంచి రెస్పాన్స్ మాత్రం రావడం లేదు. వారి భాషలకు సంబంధించి ఎవరైతే ఆ లిఫ్ట్లో ఆ టన్నెల్లో ఇరుక్కున్నారో ఆ టన్నెల్ ఇరుక్కున్న వారు జార్ఖండ్, అదేవిధంగా ఉత్తరాఖండ్, పంజాబ్ సంబంధించినటువంటి, యూపీ సంబంధించినటువంటి కార్మికులుగా ఇప్పటికే నిర్ధారణ చేశారు. వారి భాషల్లో కూడా అక్కడ పిలిచినప్పటికీ కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ రాని పరిస్థితి చూస్తుంటే ఇక్కడ వారి క్షేమంపై కూడా చాలా ఆశలు అయితే సన్నగిల్లినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కొద్దిసేపటి క్రితం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడారు. దీనిపై రాజకీయం చేయొద్దు అని కూడా ఆయన ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా సహాయక చర్యలు అయితే చేపడుతున్నప్పటికీ కూడా కొంతమంది ప్రతిపక్ష నేతలు దీనిపై రాజకీయం చేస్తున్నారంటూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఎక్స్పర్ట్స్ సంబంధించినటువంటి కేంద్ర సాయాన్ని కూడా తీసుకున్నారు. కేంద్ర సాయంతో ఇప్పటికే 3 హెలికాప్టర్ల ద్వారా కూడా మిలిటరీ బృందం కూడా ఇక్కడికి చేరుకుంది. 24/7 3 షిఫ్ట్ల వారుగా కూడా సహాయక చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ చూస్తా ఉన్నా. ఇప్పటికే నాగర్ కర్నూలు జిల్లా సంబంధించిన కలెక్టర్తో పాటు ఎస్పీ, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎప్పటికప్పుడు ఆ రెస్క్యూ టీంను అలర్ట్ చేస్తూ ఉన్నారు. వారి క్షేమ సమాచారంపై కూడా సమాచారం అయితే తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ఎవరైతే అక్కడ ఇరుక్కున్నటువంటి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడికి చేరుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వారికి క్షేమంగా వస్తారని మాత్రం ఒక భరోసా మాత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే 34 గంటలు దాటినప్పటికీ కూడా వారి క్షేమ సమాచారంపై కూడా కొంత ఆందోళన అయితే నెలకొందని కూడా చెప్పొచ్చు. ఇప్పటి వరకు 14 కిలోమీటర్ల వరకు మేర అక్కడ ప్రమాదం జరిగినటువంటి నేపథ్యంలో అక్కడికి వరకు చేరుకుంటున్నప్పటికీ కూడా అక్కడ కొంత బురద ఎక్కువగా ఉండడం, అక్కడ వాటర్ సమస్య అంటే వాటర్ అడ్డంకిగా మారడంతో కొంత సహాయక చర్యలకైతే కొంత ఆటంకం కలుగుతున్నప్పటికీ కూడా వాటర్ మొత్తం కూడా క్లీన్ చేస్తే తప్ప అక్కడికి క్షేమ సమాచారం సంబంధించి వారిని బయటకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే అక్కడ ఈ మూడు బృందాలు కూడా షిఫ్ట్ల వారిగా విడిపోయి కూడా బృందాలుగా విడిపోయి కూడా అయితే సహాయక చర్యల్లో మాత్రం అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, జూపల్లి కృష్ణారావు కూడా ఇక్కడ సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. వారు కూడా టన్నెల్లోకి లోపలికి వెళ్ళి కూడా సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయనేటువంటి దృశ్యాలను కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వారు అధికారులు చెప్తున్నటువంటి వర్షన్ ప్రకారం ఆ వాటర్ మొత్తం కూడా బయటికి పంపాలి కాబట్టి బయటికి పంపుతున్న కొద్దీ అక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న నేపథ్యంలో కొంత ఆటంకం కలుగుతుంది. అదేవిధంగా ఆ వాటరే ఈ ప్రమాదం సంబంధించి పూర్తిగా డ్యామేజ్ చేసిందని కూడా ఇప్పటికే నిర్ధారణ కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సొరంగ మార్గం సంబంధించి ప్రమాదం జరగడం ఇది తొలిసారి అని కూడా ఇప్పటికే అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి అనుభవాలు ఎప్పుడూ ఎదురు కాకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎటువంటి సహాయక చర్యలు చేపట్టాలని కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన కొంత క్లారిటీ లేకపోవడం కూడా ఇటు సహాయక చర్యలకు కూడా ఆటంకం కలుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కేంద్రం సహాయం కోరారు. అదేవిధంగా ఉత్తరాఖండ్ సంబంధించినటువంటి రెస్క్యూ టీం సహాయం కూడా కోరేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఉత్తరాఖండ్లో ఇటువంటి సొరంగ మార్గం పనులు చేస్తున్న నేపథ్యంలో, ఇటువంటి ప్రమాదాలు జరిగినటువంటి నేపథ్యంలో ఎటువంటి రెస్క్యూ చేశారు, అటువంటి ఆ రెస్క్యూ చేసినటువంటి టీంని కూడా రంగంలో దింపినప్పటికీ కూడా అక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం, వాటర్ అడ్డంకిగా మారడమే సహాయక చర్యలకు ఆటంకం కలుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటివరకు 36 గంటలు, 34, 36 గంటలు అవుతున్నప్పటికీ కూడా వారి క్షేమ సమాచారంపై కూడా గంట గంటకు ఉత్కంఠ నెలకొంది. ఆశలు కూడా సన్నగిలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం ఒక చిన్న చిన్న ట్యాంక్లో నిలబడితేనే 5-10 నిమిషాలు కూడా ఎక్కువసేపు ఉండలేము, అక్కడ ఊపిరి ఆడని పరిస్థితి అయితే ఉంది. కానీ 30 గంటలు కూడా SLBC tunnel సంబంధించి ఆ సొరంగ మార్గంలో ఉన్నారు కాబట్టి బయటకు వచ్చే పరిస్థితులు, అంటే ప్రాణాలతో వచ్చే పరిస్థితులు ఏమాత్రం లేవనే చెప్పాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సంబంధించిన అధికారులు కూడా వారిని క్షేమంగా తీసుకొస్తామని కూడా తీసుకొచ్చేందుకు కూడా అన్ని సహాయక చర్యలు అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరో 24 గంటలు గడిస్తే తప్ప వారి క్షేమ సమాచారంపై ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు శశిరేఖ.
కిరణ్, అలాగే ఈ టన్నెల్ ప్రమాదంలో ఇద్దరు ఇంజనీర్లు, ఆరుగురు కూలీలు మట్టి బురదలో చిక్కున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? వాళ్ళది సమాచారం ఏమైనా అందిందా?
అయితే ఈ ఘటనకు సంబంధించి ఏదైతే నిన్న 8:30 సమయంలో ఏదైతే 14 కిలోమీటర్ల తర్వాత టన్నల్ ఇంటెల్ నుంచి 14 కిలోమీటర్ల తర్వాత ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇదే టన్నల్ సంబంధించి సొరంగ మార్గం బోరింగ్ తో మిషన్తో పనులు చేస్తున్నటువంటి క్రమంలో తన వెనుక నుంచి కూడా ఒక ప్లాస్టింగ్ చేసుకుంటూ వస్తారు. ఆ ప్లాస్టింగ్ చేసుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఒక్కసారిగా వాటర్ తడి అంటే వాటర్ ఇమ్ముకొని కూడా ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఆ ప్రమాదం జరిగినటువంటి సమయంలో మొత్తం 50 మంది కార్మికులు ఉన్న సమయంలో 42 మంది సేఫ్గా బయటపడ్డారు. అంటే ఇక్కడ నుంచి 14 కిలోమీటర్ల తర్వాత అక్కడ నుంచి 10 మీటర్ల మేర ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తా ఉంది. ప్రమాదం జరిగిన అవతల 8 మీటర్లు ఆ ప్లేస్ ఉంది. ఆ 8 మీటర్ల ప్లేస్లో ఉన్నప్పటికీ ఒకవేళ ఉంటే మాత్రం కొంత సేఫ్ కూడా ఉండే అవకాశం ఉంది. కానీ 30 గంటలు దాటుతున్నాయి కాబట్టి వారి క్షేమ సమాచారంపై కూడా ఆందోళన ఉన్నట్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే అద్భుతం జరిగితే తప్ప వారు ప్రాణాల నుంచి బయటపడే అవకాశం అయితే లేదని చెప్పొచ్చు Sasirekha.
Okay, right, thank you Kiran.